Sir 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 sir.
Rajitha గారు, అదేవిధంగా లక్కిరెడ్డి రజిత గారు,
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగు ఆయన.
లక్కిరెడ్డి రజిత గారు.
మేము కూడా ఇచ్చినాం. అట్లా మీరు అబద్ధం ఆడింది. ఒక మంత్రి నుండి అబద్ధం ఆడింది సార్. ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు మేము ఇవ్వకపోతే ఇప్పుడే రాజీనామా చేసుకోతాను నేను. అట్లా మీరు అబద్ధం ఆడకండి, మేము కూడా ఇచ్చినాం.
ఎందుకు కొడుతుందిరా? ఎందుకు కొడుతుంది? నిజంగా అసలు ప- చనిపోయిన వాళ్ళ రేషన్ కార్డు ఇచ్చింది కానీ కొత్త రేషన్ కార్డు ఇయ్యనే లేదు.
ఇచ్చిన సార్, నేను ఇచ్చిన సిద్దిపేటలో.
అసలు వద్దు ఇక. ఆ డిబేట్ ఇక్కడ వద్దు. కానీ వాస్తవాలు
అందుకేరా
కూడా ఆ, అందరికి ఇస్తేనే వాళ్ళు అంటున్నారు.
సార్, ఒక్క సిద్దిపేట అర్బన్ ఏరియాలోనే ఐదు వేల పైగా రేషన్ కార్డులు ఇచ్చాము సార్, కొత్త రేషన్ కార్డులు సిద్దిపేటలో. సిద్దిపేట కాన్స్టిట్యున్సీ మొత్తం కలిసి దాదాపుగా ఎనిమిది వేల రేషన్ కార్డులు ఇచ్చారు సార్. మనం మనం పెద్ద కార్యక్రమం పెట్టాం కదా సార్ జూలైలో.
జూలై అదే అందరూ అందరూ కూడా మీరు గమనించాలి. పది సంవత్సరాలు మనకు రేషన్ కార్డు ఇవ్వలేదు.
తప్పు సార్.
కానీ
ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు మేము కూడా ఇచ్చినాం. అట్లా మీరు అబద్ధం ఆడదు. ఒక మంత్రి నుండి అబద్ధం ఆడద్దు సార్.
అరే
ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు మేము ఇవ్వకపోతే ఇప్పుడే రాజీనామా చేసుకోతాను నేను. అట్లా మీరు అబద్ధం ఆడకండి, మేము కూడా ఇచ్చినాం.
ఎందుకు కొడుతుందిరా? ఎందుకు కొడుతుంది? నిజంగా అసలు ప- చనిపోయిన వాళ్ళ రేషన్ కార్డు ఇచ్చింది కానీ కొత్త రేషన్ కార్డు ఇయ్యనే లేదు.
ఇచ్చిన సార్, నేను ఇచ్చిన సిద్దిపేటలో.
అసలు వద్దు ఇక. ఆ డిబేట్ ఇక్కడ వద్దు. కానీ వాస్తవాలు ఏంటంటే మీరు నిజంగా.